సమాజంలో చట్టాలు మారుతున్నా, శిక్షలు పడుతున్నా, ఎంతటి దారుణాలకి ఒడిగడుతున్నా కొంతమంది కామవాంఛ తీర్చుకోవడం కోసం మహిళలు, చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, పసిగుడ్డలను కూడా వదలడం లేదు. ఎంతటి దారుణం అంటే తల్లిదండ్రుల కళ్ళు కప్పి తీసుకువెళ్ళి వారిపై అత్యాచారానికి పాల్పడి బయటికి తెలియకుండా హతమారుస్తున్నారు కూడా, చంపేస్తున్నారు. ఇటువంటి ఘటన కర్ణాటకలో చోటు చేసుకుంది. కర్ణాటక హుబ్లీలో ఈ దారుణం చోటు చేసుకుంది. ఐదేళ్ల చిన్నారిని అత్యాచారం చేసి చంపేశాడు బీహార్ వలస కూలినటువంటి నితేష్ కుమార్. పాపని చంపడంలో ఆందోళనకు దిగారు బంధువులంతా కూడా. అయితే ఆసుపత్రి ముందు బయట నిరసన వ్యక్తం చేశారు. హుబ్లీలో ఇంటి ముందు ఆడుకుంటున్నటువంటి ఆ చిన్నారిని ఎత్తుకెళ్లాడు నితేష్. చాక్లెట్ ఆశ చూపి చిన్నారి పైన అఘాయిత్యానికి పాల్పడ్డాడు. భయంతో ఆ చిన్నారి కేకలు వేయడంతో గొంతు నిలిమి చంపేశాడు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారితంగా నిందితుని నిందితుడిని పట్టుకున్నారు. ఆ తర్వాత ప్రస్తుతం నిందితుడు బీహార్కి చెందినటువంటి నితేష్ కుమార్గా గుర్తించారు పోలీసులు. అరెస్టు సమయంలో పోలీసుల పైన ఆ నిందితుడు తిరగబడ్డాడు. ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్తే కర్ణాటకలోని కొప్పల్ జిల్లాకు చెందినటువంటి ఓ దంపతులకు ఐదేళ్ల బాలిక ఉంది. చిన్నారి తల్లి బ్యూటీ పార్లర్లో పనిచేస్తోంది. తండ్రి కూడా పెయింటర్గా పనిచేస్తున్నాడు. ప్రతిరోజు వారి వారి పనుల్లో నిమగ్నమైనటువంటి ఆ తల్లిదండ్రుల్ని బిజీగా ఉండడం గమనించినటువంటి ఈ ముప్పై ఐదేళ్ల రితేష్ కుమార్ నితేష్ కుమార్ ఆ కామాంధుడు కళ్ళు ఆ బాలికపై పడ్డాయి. అయితే ఒకరోజు బాలిక ఇంటి నుంచి ఎత్తుకెళ్లి అత్యాచారం చేశాడు. ఈ విషయం బయటకు తెలిస్తే ఆ పనైపోతుందని భావించి చివరికి ఆ బాలికని హత్య చేశాడు కూడా. ఏకంగా ఆ బాలిక ఇంటి బయట ఆ తల్లి బిజీగా ఉంది, ఇంటి పనుల్లో బిజీగా ఉంది. ఆ బా పాప పాపని అలా వదిలేసరికి ఆడుకుంటూ అలా గేట్ దగ్గరికి వెళ్ళింది. మీరు ఆ విజువల్లో చూడండి, సీసీటీవీ దృశ్యాల్లో ముందుగా అలా తలగొక్కుంటూ అలా అలా మెల్లిగా ఏం తెలియనట్టుగా అక్కడికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళిపోయి ఆ పాప అటువైపుగా ఆ గేట్కి అటువైపుగా ఉంటుంది. ఆమెతో మాట్లాడించి చాక్లెట్ ఆశ చూపి ఇలా బయటికి ఆ బా ఆ గోడపై నుంచి తీసేసుకుంటాడు. అలా సంకలో వేసుకొని పక్కనటువంటి ఒక షెడ్లోకి తీసుకువెళ్తాడు. అక్కడ టాయిలెట్లోకి తీసుకువెళ్ళి తనపై అత్యాచారం చేసి ప్రతిఘటించి కొంత అరుపులు కేకలు వేయగా అక్కడే గొంతులు చంపేశాడు. అయితే ఈ వ్యవహారంలో కొంతమంది పోలీసులు సైతం పెద్ద ఎత్తున ఈ ఘటన ద్వారా బాధించబడ్డారు. ఎందుకు ఇక్కడ అంటున్నానంటే నితేష్ కుమార్ ఎంతటి క్రిమినల్ అంటే నిందితుడిని పట్టుకున్నారు ఈ సీసీ సీసీటీవీ ఫుటేజ్ ఆధారితంగా. ఆ తర్వాత నిందితుడిని సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం అని చెప్పి అక్కడికి తీసుకువెళ్తే ఆ ఇంటికి దూరంగా ఉన్నాడని తేలింది. అందుబాటులో ఉన్నటువంటి ఆ చోటును చూసుకుంటూ జీవనం సాగిస్తున్నట్టు తెలుస్తోంది ఆ వ్యక్తి కూడా. ఇలా అన్ని విషయాలు తెలుసుకుని ఆ వ్యక్తిని సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం తీసుకువెళ్తే ఆ ప్రాంతాన్ని తీసుకెళ్లిన నేపథ్యంలో పోలీసుల కళ్ళు కప్పి పారిపోయే ప్రయత్నం చేశాడు. కళ్ళు కప్పి తప్పించుకున్నటువంటి ఆ వ్యక్తి పైన పెద్ద ఎత్తున పోలీసులు కూడా కాల్పులు జరిపారు. అంతకంటే ముందు ఆ పోలీస్ వాహనం పైన కూడా రాళ్లు రువ్వాడు. ఈ ఘటనలో మహిళా అధికారి గాయపడింది. గాయపడిన అధికారిని పోలీసుల వాహనంలో ఆసుపత్రి తరలించారు. అప్పటికే బాలిక వ్యవహారం పైన పోలీసులు ఇంటా బయట తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో పోలీసుల కాల్పులు జరిపారు. నిందితుడిని మూడు రౌండ్ల కాల్పులు జరపడంతో ఒక బుల్లెట్ అతడి కాలికి తగిలింది, మరొకటి వీపుకు తగిలింది. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయి మరణించాడు. సో వెంటనే పోలీసు నిందితుని ఆసుపత్రి తరలించారు. అప్పటికే నిందితులు మృతి చెందినట్టు తెలుస్తోంది. పై విషయాలపైన కొప్పుల పోలీసులు అధికారులు మీడియాకు వెల్లడించారు. ప్రస్తుతం మనం rtv స్క్రీన్ పైన చూస్తున్నటువంటి ఆ దృశ్యాల్లో కనిపించినటువంటి లేడీ ఎస్ఐ ఆఫీసరే కాల్పులు జరిపింది. చాలా చాకచక్యంగా ఆ నిందితుని పట్టుకుంది. ఒకసారి దీనికి సంబంధించి అక్కడ అంటే మొదటి నుంచి కూడా నిందితుని మాకు అప్పగించాలి అప్పగించాలంటూ కూడా అరెస్ట్ చేసినప్పటి నుంచి సీన్ రీకన్స్ట్రక్షన్ వరకు కూడా ఆసుపత్రి ఎదుట ఎక్కడైతే ఆ అమ్మాయి మృతదేహాన్ని తీసుకువెళ్ళి పోస్ట్ మార్టం నిమిత్తం తరలించారో ఆ హాస్పిటల్ ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు, నినాదాలు చేశారు. ఏకంగా ఆ రెండు మూడు ఏరియాలు అశోక్ నగర్, వినాయక్ నగర్ ఏరియా మొత్తానికి సంబంధించినటువంటి ప్రజలంతా కూడా అక్కడికి చేరుకొని తీవ్ర ఆగ్రహం వెలగక్కారు. కానీ పోలీసులు మాత్రం ఈ ఆగ్రహాన్ని కంట్రోల్ చేయలేకపోయారు, ఈ ఆవేశాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం అక్కడ తీసుకెళ్లిన నేపథ్యంలో నిందితులు ఒకసారిగా ప్రతిఘటించడంతో ఎన్కౌంటర్లో ఆ నిందితుని హతమార్చారు పోలీసులు. ఒకసారి ఆ పోలీస్ చూడండి, ఇక్కడ ఆ పోలీసుల పైన రాళ్ళు రుబ్బడం, పోలీసుల పైన ప్రతిఘటించి పోలీసుల పైన దాడి చేసినటువంటి ఆ నితీష్ కుమార్ పోలీసుల పైన ఏకంగా తిరిగి దాడి చేసిన నేపథ్యంలో ఒక కానిస్టేబుల్కి తీవ్రంగా గాయాలై అపస్మారక స్థితిలోకి పడిపోతున్నటువంటి ఆ కానిస్టేబుల్ని హుటాహుటిన ఆసుపత్రి తరలించారు. సుమారుగా ఒకరిద్దరు ఒకరే ఒకరే కాదు ఇద్దరు ముగ్గురు కూడా ఇదే రకమైనటువంటి దాడిలో ఆయన దాడిలో కొంత గాయాల పాలైపోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఒకసారి ఆ లేడీ ఎస్ఐకి సంబంధించిన ఫోటో చూ చూపించే ప్రయత్నం చేస్తాను నేను. ఎస్, ఒకసారి లేడీ ఎస్ఐ, ఎస్ ఇక్కడ కనిపిస్తున్నట్టు కనిపిస్తున్నటువంటి ఈవిడే ఆ నితీష్ కుమార్ని చాలా చాకచక్యంగా పట్టుకొని ఎన్కౌంటర్ చేసింది ఈవిడే అన్నపూర్ణ అనేది. సో అయితే మొదట ఆ బాలిక పైన అత్యాచారానికి సంబంధించిన అంశంలో పోలీసులు చాలా తీవ్రమైనటువంటి విమర్శ ఎదుర్కొన్నారు. పెద్ద ఎత్తున అనేక ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఒకసారిగా ఈ ఎన్కౌంటర్తో అక్కడ ఫుల్ స్టాప్ పడింది. కానీ ఒకసారి ఆసుపత్రి దగ్గర బిఫోర్ సీన్ రీకన్స్ట్రక్షన్ జరగక ముందు ఎటువంటి సినారియో నెలకొందో చూద్దాం.
Uh, my concern is why police people are taking care of the criminal. They are protecting the criminal rather than giving him. We want him to get encountered in front of our eyes, okay? If not, we will take care of it. Huh? Recently, there was an incident happened in the B P college. What happened? Huh? Afternoon it happened. And this thing, she was just four years old. She didn't know anything. Huh? If she is not safe, it's, what about us? Huh? Second, there's so many incidents, but these police people are protecting the criminals rather than taking care of not the girls in living us. ಇಲ್ಲ ನ್ಯಾಯ ಇದೇನಾ ಇಲ್ವಾ?
Let Hubli be an example for the world that what will happen to such criminals.
We want to set an example.
We need justice. It is not fair. This is a reputed area. We live in a reputed city. We were proud of being Hublians because we believed Hubli was safe for women and children. This is not acceptable, and I want us to have justice for this.
Huh, my
ఇక నాలుగేళ్ల చిన్నారి పరిస్థితి అలా ఉంటే మా పరిస్థితి ఏం కావాలి అంటూ ఆ మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజంగానే ఇటువంటి వార్తలు చదవాలంటే మాకు కూడా కొంత ఇబ్బందిగానే ఉంది. ఎంతటి దుర్మార్గంగా అంటే చూడండి, అక్కడ ఆ దుర్మార్గుడు పాపం ఆ ఇంట్లో ఆడపిల్ల అక్కడే ఆడుకుంటూ ఉంది, చాక్లెట్ ఆశ చూపి ఆ అమ్మాయిని తీసుకువెళ్ళి ఇంత దారుణానికి ఒడిగట్టి చంపేశాడు. ఆఖరికి వస్తే ప్రస్తుతం పోలీసులు అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆఖరికి వస్తే ఎన్కౌంటర్లో నితేష్ కుమార్ని హతమార్చడంతో పోలీసులు ప్రస్తుతం వారిని ప్రశంసిస్తున్నారు ప్రజలు, సామాన్య ప్రజలు మొత్తం కూడా. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామ్దాస్ అందిస్తారు. రామ్దాస్, సో ఏంటి ఇటువంటి ఘటనలు ఎన్ని చట్టాలు మారుతున్నా, ఎన్ని రకాల శిక్షలు వేస్తున్నా, ఎన్ని రకాల ఎన్కౌంటర్లు చేస్తున్నా కూడా వారి యొక్క ప్రవర్తన మారడం లేదు, పనితీరు మారడం లేదు, పెద్ద ఎత్తున ఆందోళన కరుస్తోంది. ఇందాక ఒక మహిళ మాట్లాడుతూ కూడా నాలుగేళ్ల చిన్నారికి రక్షణ లేదు, మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆ అమ్మాయికి అసలు ఏమీ తెలియదు, అటువంటి ఒక అమ్మాయిని దుర్మార్గంగా తీసుకెళ్లి ఆ దుర్మార్గుడు ఈ రకమైన దారుణానికి పాల్పడ్డారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ప్రజెంట్ అసలు ఈ యొక్క విషయంలో ఏం జరిగింది అంటే మొదటి నుంచి కూడా ఆ వ్యక్తి ఎవరైతే నితేష్ కుమార్ ఉన్నాడో ఆ అమ్మాయిని పదే పదే ఫాలో అవుతుండేవాడు, కనిపెడుతూ ఉండేవాడు. ఒకరోజు ఒకరోజు ఆ ఇద్దరు తల్లిదండ్రులు బిజీగా ఉన్న సమయంలో ఎంత దారుణానికి ఒడిగట్టినట్టు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి ప్రజెంట్ ఈ విషయం పైన పోలీసులు ఏం చెప్తున్నారు?
ఇది మానవత్వాన్ని మంటగలిపిన ఘటన. ఇది నిజంగా ఆ బాలిక, ఐదేళ్ల బాలిక కిడ్నాప్, హత్య, దాని తర్వాత ఆ నిందితుడికి పడ్డ శిక్ష. నిజంగా అదే సమయంలో ఆ మహిళా ఇన్స్పెక్టర్ మహాకాళిలా మారింది. అతను ఎన్కౌంటర్ చేసింది. అన్నపూర్ణ అనే ఇన్స్పెక్టర్ ఆ నిందితుని ఎన్కౌంటర్ చేసిన ఘటన నిజంగా అక్కడ ఆ ఒక రకంగా ఇది ఇన్స్టంట్ జస్టిస్ అని చెప్పొచ్చా? ఏ రకంగానైతే మొత్తం మీద ఆ నిందితుడికి అదే సమయంలో సరైన శిక్ష పడిందనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. కర్ణాటక హుబ్బల్లిలో ఐదేళ్ల బాలిక కిడ్నాప్ ఉదంతమైతే తర్వాత హత్య జరిగిన తీరు ఇదంతా కూడా నిజంగా నివ్వరపరిచే విధంగా ఉంది. నిందితుడు వచ్చేసి నితీష్ కుమార్, బీహార్ చెందిన వ్యక్తి, ఎన్కౌంటర్ లో మృతి చెందాడు. హుబ్బల్లిలో ఈ ఐదేళ్ల బాలికను కిడ్నాప్ చేసి దారుణంగా హత్య చేశాడనే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఈ పోలీస్ ఎన్కౌంటర్ లో మరణించారు. నిందితుడిని పట్టుకునే ప్రయత్నంలో అతను పోలీసు బృందంపై దాడి చేసి పారిపోయేందుకు యత్నించారని, ఆ క్రమంలో ఆత్మరక్షణ కోసం జరిపిన కాల్పుల్లో అతను మరణించినట్టుగా పోలీసు అధికారులు అయితే ధృవీకరిస్తున్నారు. ఈ ఘటనలో ఓ పోలీస్ కానిస్టేబుల్ కూడా గాయపడ్డట్టుగా చెప్తున్నారు. ఇక పాట్నాకు చెందిన నితీష్ కుమార్ హుబ్బల్లిలో నివాసం ఉంటున్నాడు. స్థానికంగా ఉంటున్న ఆ ఐదేళ్ల బాలికను కిడ్నాప్ చేసి ఆపై హత్య చేసినట్లు ఆ ఆరోపణలు వచ్చాయి. బాలిక అదృశ్యమైన కొద్దిసేపటికే అశోక్ నగర్ సమీపంలోని ఓ పాడుబడ్డ బిల్డింగ్ లో బాత్రూమ్ లో ఆమె మృతదేహాన్ని కనుగొన్నారు. ఆమెపై లైంగిక దాడి కూడా జరిగి ఆ ఉండొచ్చని పోలీసులు అనుమానించారు. ఇదే కోణంలో కూడా నిర్ధారణ కోసం వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్టుగా చెప్పారు. కానీ బాధితురాలు తల్లి ఆ కొన్ని ఇళ్లలో పనిచేస్తూ బ్యూటీ పార్లర్ లో సహాయకురాలుగా విధులు నిర్వహిస్తుంది. పనికి వెళ్తూ కుమార్తెను తన వెంట తీసుకెళ్లగా నిందితుడు చిన్నారిని అపహరించినట్టుగా తెలుస్తుంది.
ఆ బాలిక మృతదేహం లభ్యమవడంతో స్థానికుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. నిందితుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ అశోక్ నగర్ పోలీస్ స్టేషన్ వద్ద పెద్ద ఎత్తున గుమిగూడారు. ఆ సందర్భంలోనే పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు అదుపులో ఉన్న నిందితుడు వారిపై దాడికి పాల్పడంతో ఒకసారిగా ఆ పోలీసు వాహనాన్ని ధ్వంసం చేసుకుని తప్పించుకునేందుకు కూడా ప్రయత్నించడంతో పోలీసులు ముందస్తు హెచ్చరికగా గాల్లో కాల్పులు జరిపారు. ఆ అయినా కూడా నిందితులు లొంగలేదు. ముందు కాలు మీద ఆ కాలుపై కాల్పులు జరిపారు, అయినప్పటికీ లొంగలేదు. ఇక నేరుగా బుల్లెట్స్ వీపులోకి దింపారు, ఛాతీలోకి వెళ్ళిపోయాయి. దీంతో పోలీసులు జరిపిన రెండు రౌండ్ల కాల్పుల్లో ఆ వ్యక్తి మరణించాడు.
Right
ఈ ఘటన ఈ ఘటనకు సంబంధించి మహిళా సబ్ ఇన్స్పెక్టర్ ఎన్కౌంటర్ చేసినట్టుగా చెప్తున్నారు. నిజంగా ఆమెను అందరూ అప్రిషియేట్ చేస్తున్న పరిస్థితి. తీవ్రంగా గాయపడ్డ నితీష్ వెంటనే ఆసుపత్రిలో ఇస్తే అప్పటికే చనిపోయినట్టుగా నిర్ధారించారు. మొత్తం అయితే ఈ ఘటన కలకలం రేపుతుంది మరొకసారి. అంటే ఆ పిల్లలు, మహిళలకు సంబంధించిన రక్షణ సంబంధించి ఎన్ని చట్టాలు చేస్తున్నా, ఎన్ని రకాలైన చర్యలు తీసుకుంటున్నా కూడా ఈ కామాంధులు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఈ నితీష్ అనే వ్యక్తి బీహార్ నుంచి వచ్చిన తర్వాత ఫ్యామిలీకి చాలా చాలా రోజులుగా దూరంగా ఉంటున్నట్టుగా చెప్తున్నారు. చాలా కాలంగా కుటుంబానికి దూరంగా ఉంటూ అతను ఆ అక్కడక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటున్నట్టుగా చెప్తున్నారు. ఆ అయితే ఎందుకు ఈ ఘటనకు పాల్పడ్డాడంటే ఇలా నేర ప్రవృత్తికి అలవాటు పడడం లేదా చిన్న చిన్న పనులు చేసుకుంటూ అక్కడక్కడ ఇట్లాంటి లైంగిక వేధింపుల సంబంధించిన అంశాలే అతను పురుగొల్పోయి అంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తం మీద హత్య చేసినట్టుగా ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఆ నిందితుని తీసుకెళ్తున్న క్రమంలో ఇదంతా కూడా జరిగింది. పోలీసుల నుంచి తప్పించుకునే క్రమంలోనే ఆ పోలీసు వాహనాన్ని కూడా ధ్వంసం చేసినట్టుగా ఆరోపిస్తున్నారు పోలీసులు. సో గాల్లోకి కాల్పులు జరిపారు. అయినప్పటికీ కూడా తప్పించుకునే ప్రయత్నంలో మరొక రెండు రౌండ్లు కాల్పులు జరిపారు. అప్పటికే అతను చనిపోయినట్టుగా నిర్ధారించారు. సో పట్టుకున్న గంటల వ్యవధిలోనే ఎన్కౌంటర్ చేయడం పట్ల బాధితురాలకైతే న్యాయం జరిగిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. సో బట్ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మరిన్ని కఠిన శిక్షలు చేయాలనేది, అమలు చేయాలనేది చాలా మంది డిమాండ్ చేస్తున్న పరిస్థితి. మనకు తెలిసిందే చాలా చోట్ల, కేవలం ఇది కర్ణాటక సంబంధించిన విషయం కాదు, మనకు తెలుసు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. ఉత్తరాదిలో కూడా అనేకం జరుగుతుంటాయి, కానీ మన వెలుగులోకి రావు. యూపీ, బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఆటవిక ఆ చర్యలు ఇలాంటి దుశ్చర్యలు ఎన్నో కొనసాగుతాయి, కానీ బాహ్య ప్రపంచం తెలియదు. కానీ కర్ణాటకలో జరిగినటువంటి ఈ ఘటన సమాజాన్ని అయితే నివ్వెరపరిచింది నిజంగా. కానీ గంటల వ్యవధిలోనే ఆ నిందితునికి శిక్ష పడడం, అతన్ని ఎన్కౌంటర్ చేసి మట్టుబెట్టడం కూడా సంచలనంగా మారింది.
right thank you Ramdas. So ఈ ఘటన పైన పోలీసులు ఎన్కౌంటర్ తర్వాత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇంతకీ పోలీసులు ఏం మాట్లాడారో చూద్దాం.
To confirm his identity, when he was taken to his uh, place of stay to ascertain the details, to ascertain the details of the accused, he tried assaulting the police and uh, run away from the police custody. In the process, he has damaged the police vehicle also and assaulted pelted stones at uh, police staff also, police officer also. Meanwhile, one of our uh, P S Is, P S I Annapurna, she has opened fire in the air to prevent the accused from esca- escaping from the police custody and further assaulting the police officers and staff. And also she has fired two rounds on the accused. One has hit his uh, leg and another uh, round has hit his uh, uh, chest portion. He has been quickly, immediately brought to K M. Today morning in Ashok Nagar police station limits of Hubli Dharwad City Commissionerate, there has been an incident where a girl around five years old was found in one of the abandoned buildings. So she was immediately shifted to the hospital and it is uh, found that uh, it has been brought dead. So now we are taking up a complaint upon the complaint of the parents and necessary legal action will be taken up in the case.
Sir, what is the native of that uh, accused person? Because they are accusing that Bihari uh, and their demand is also that Biharis has been uh, has to be shifted from this.
Accused, victim, victim is identified uh, and uh, the parents of the victim are basically from Koppala, Yelburga Taluk. The mother uh, belongs to Hubli and uh, the father of the victim has been working here uh, for some time. He is uh, working as a painter. Mother of the victim also uh, works as a housemaid and uh, she works as an assistant in a beauty parlor. So today morning, today morning, uh, the uh, mother of the victim, they have gone to work in uh, uh, work as a housemaid in uh, some of the houses uh, close by the place of incident. So suddenly when uh, after some time the girl was missing, they tried uh, fi finding out and uh, they have found the uh, girl. Once she was shifted to the hospital, it is declared brought dead. So we are uh, taking up the case, and a lot of people who are residents of the locality have come and uh, are agitating in front of Ashok Nagar police station. So we have uh, requested them to maintain peace and uh, allow police to take necessary action.
Sir, what is what uh, complaint has been filed by parents?
Complaint is yet to be lodged. Uh, complaint there, uh, the mother, father of the victim is very much here and is uh, uh, taking assistance of some of, some of his acquaintances to draft a complaint.
Sir, accused any attempt to
See, once the identity of the accused is established, whereabouts, from where uh, the accused, whether he, all those details are ascertained, we can take necessary action. Today morning,
R T V app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.